ఒకసారి సర్కారు వారి మాట ఏంటి? సాగుకు సరిపడా నీళ్లున్నాయి, యాసంగి పంటలకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా నేను చూపెడతా. రిజర్వాయర్లలో నీళ్లు నింపాలి సార్, రైట్. మధ్యాహ్నం సాయంత్రం ఒక లైవ్ ఉంటుంది, తప్పకుండా చూడండి, అది ఎగ్జాంపుల్తో సహా ఉంటుంది. సర్కారు వారి మాట ఏమని చెప్తున్నారు? సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన CS Shanti Kumari గారు చెప్తున్నారు. మరి ఈ పంటలన్నీ ఎట్లా ఎండుతున్నాయి మేడం? మీరు సెక్రటరియట్లలో, ఏసీ బంగ్లాలలో, ఏసీ కార్లలో కూర్చుంటే మీకేం తెలుస్తుంది? నలుగురు గన్మెన్లు ఉండి ఒకరు వాటర్ కావాలంటే వాటర్ ఇస్తా అంటారు, ఇంకొకరు ఇంటికాడేమో మొత్తం పూర్తి స్థాయిలో కూడా మీకు సిబ్బంది ఉంటారు, అధికారికంగా పూర్తి స్థాయిలో అన్ని రకాల పనులకు కానీ అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో మీకు సపోర్ట్ ఉంటుంది. కానీ ఒకసారి మీరు గ్రౌండ్ రియాలిటీలోకి రావాలి. శాంతికుమారి, CS Shanti Kumari గారిని నేను ఏమంటున్నానంటే, అమ్మ తల్లి ఒకసారి మీరు నాతోని సూర్యాపేట తండాలకు వెళ్దాం, లేదా సిరిసిల్లకు సంబంధించిన ఎల్లారెడ్డి గూడెం వెళ్దాం, లేకపోతే పూర్తి స్థాయిలో ఇంకో గ్రామానికైనా వెళ్దాం, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకైనా వెళ్దాం. పరిస్థితులు ఎంతలా మారిపోయినాయి, పరిస్థితులు ఎంత తారాస్థాయికి మారిపోయాయో పూర్తి స్థాయిలో మనం మాట్లాడదాం తల్లి. కేవలం సెక్రటరియట్లలో కూర్చొని కలెక్టర్లందరూ కూడా ఏసీ బంగ్లాలలో కూర్చొని ఇక సమీక్షా సమావేశం స్టార్ట్. ఎస్, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో అద్భుతంగా నీళ్లు ఉన్నాయి, మల్లన్న సాగర్లో ఉన్నాయి, అన్నిట్ల స్టోరేజ్ ఉన్నాయి. మరి ఇదేంది ఈ కర్వంతేంది, ఈ కర్వంత ఏంది అంటున్నా. కలెక్టర్లు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏం అబద్ధం చెప్పలే పాపం. ఆయన కలెక్టర్ ఏసీ గదులలోకి వెళ్ళి బయటకు వస్తేనే వాస్తవాలు తెలుస్తాయి. నిజంగా వాళ్ళు బయటికి రావాలి. ఈరోజు సిఎస్ కూడా బయటికి రావాలి. సరిపడా నీళ్లు ఉన్నాయని సర్కారు వారి మాట చెప్తున్నారు, కానీ రియాలిటీ ఇది. మరి పంట పొలాలు ఏ విధంగా ఎండుతున్నాయి ఒకసారి చెప్తారా సిఎస్ గారు? పంట పొలాలు ఏ విధంగా ఎండుతున్నాయి అంటున్నా నేను. సూర్యాపేట జిల్లాలో సాగునీరు అందక పంట పొలాలు ఎండుతున్నాయి. చివ్వంల మండలం బండమీది చందుపట్ల గ్రామంలో ఎండిన వరి పంటను మేతగా మేస్తున్న గొర్రెలు. మరి దీని సంగతి ఏంది? మేడమేమో సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్తున్నారు, ఇక్కడ పంట పొలాలేమో నీళ్ళన్నీ ఎండిపోతున్న పరిస్థితి కనబడుతుంది, ఇవన్నీ మేత మేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది నిజం అంటే అబద్ధం ఇంత పచ్చిగా అధికారులు కూడా ఆడతారా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధం ఆడిందంటే నిన్న అడ్డంగా దొరికిపోయిండు. ఈరోజు సిఎస్ గారు కూడా అబద్ధం ఆడితే ఎట్లా అండి? అది కలెక్టర్ల మీటింగ్లో సిఎస్ గారు అబద్ధాలు ఆడితే ఎట్లా అంటున్నా. మరి సరిపడా ఇక్కడ నీళ్లు ఉంటే ఈ పంటలు ఎందుకు ఎండుతున్నాయి? మరి అబద్ధం కాదా? సరిపడా నీళ్లు ఉంటే నీళ్ళు ఇస్తే పూర్తి స్థాయిలో కూడా పంటలన్నీ ఎండాయి కదా, అంతే కదండి. ఇక్కడ విషయం ఇంత క్లారిటీగా కనబడతా ఉంటే ఇప్పటి వరకు కూడా ఏది లేకపోయా. కోతకు ముందుగా ఇగో చూడు, కోతకు ముందే మేతకు మునుపెన్నడూ లేని వానలు వరదలతో పొంగిపొర్లేని అన్ని ప్రాజెక్టులు, అయినా అడగంటిన జలాశయాలు, నీరందక ఎండుతున్న పొలాలు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరుడు సాధారణం కన్నా అధిక వర్షపాతం నమోదైంది. అక్టోబర్ చివరి వరకు కూడా నదులలో కొనసాగిన వరద ప్రవాహాలు. 110 రోజులు గోదావరికి వరద, 4200 టీఎంసీల రాక, ఏకంగా 850 టీఎంసీలు కృష్ణానది జలాలు సముద్ర పాలైపోయినాయి. అయినా వేసవికి ముందే అడిగంటిన అన్ని జలాశయాలు, కాళేశ్వరం నీటి వ్యవస్థను వాడుకోలేనందుకే ఈ దుస్థితి. నీటి నిర్వహణలో దారుణంగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రణాళికలకే పరిమితం, బోర్డులను ఏపీని అడ్డుకోలేని అశక్తత, ఏంది అంటే అశక్తత. సాగునీరు అందక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండుతున్న పొలాలు, రోడ్డెక్కిన రైతులు నీళ్ళిచ్చి ఆదుకోవాలని ఆర్తనాదాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రమంతా విస్తారంగా వానలు, పలు జిల్లాలలో వరదలు. అటు కృష్ణా ఇటు గోదావరి బేసిన్లతో ఎగువ నుంచి ముంచెత్తిన వరద, ప్రాజెక్టులలో గరిష్టంగా ఇన్ఫ్లో. ఇంత జల సమృద్ధితో కనీసం 2 పంటల సీజన్లకైనా సునాయాసంగా నీళ్లు అందించవచ్చు. కానీ అధికారంలో ఉన్నది కాంగ్రెస్. ఉన్న నీటిని ఒడిసి పట్టుకోలేని దైన్యం దానిది. పక్క రాష్ట్రం పట్టుకుపోతుంటే అడ్డుకోలేని అశక్తత దానిది. ఫలితంగా చెరువులలో చేన్లల్లో నీళ్లు లేవు. కండ్ల ముందే పంటలు ఎండుతున్నాయి. కోతకు ముందే పశువులకు మేతగా వదిలేస్తున్న దౌర్భాగ్యం ఇది. ఎవరి పాపం ఇది? ఎక్కడి శాపం ఇది? ఒకసారి ఆలోచించండి. దీన్ని ఎవరి ఖాతాలో వేద్దాం? ఎవరిని నిందిద్దామంటున్నా? ఎవరిని పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి మాట్లాడదాం? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకు 440 మంది రైతులు నేలరాలిపోయారండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా లక్షల ఎకరాలు కూడా, నేను ఒక్క ఎకరం గురించి చెప్తలేను, లక్షల ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షల ఎకరాలు కూడా ఏం జరుగుతున్నది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. లక్షల ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో కూడా, లక్షల ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా పంటలను పశువుల మేతగా వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నీరు అందక పంటలు ఎండిపోతుంటే ఏమీ చేయలేని పరిస్థితులలో బావులలో నీళ్లు లేక, బోర్లు పడక, పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల నుంచి నీళ్లు రాక ఇగో ఈ విధంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి తెలంగాణలో మునుపెన్నడూ చూడలేదు అనే విధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది.